హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు మనము ఒక పదే పది నిమిషాల్లో ఒక మంచి హల్వా చేసుకుందాం. అయితే నేను దీన్ని బేసన్ అండ్ బాంబే రవ్వతోన ఈ హల్వా చేస్తున్నాను అనమాట. అయితే కొంచెం కొబ్బరి పొడిని కూడా వాడుతున్నాం ఇందులోకి మనము. అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకోటి మనం తొందరగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూడండి మీరు కూడా, ఇక్కడ నేనైతే ఇప్పుడు ఈ గిన్నెలో నెయ్యిని వేసుకుంటున్నా, ఒక కప్పు అంటే కొంచెం తక్కువ. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ఫస్ట్ రవ్వను వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇది బాగా వేగాలన్నమాట. దీన్నే మనం స్వీట్ కూడా చేసుకోవచ్చు పాలు పోసుకుంటే. ఇప్పుడు శనగపిండి వేసుకుంటున్నా ఒక కప్పు. ఇది కూడా బాగా ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా మొత్తం ఉండలన్నీ తీసుకొని బాగా వేయించుకోవాలి. మనం చేత్తో కూడా ఇట్లా అనొచ్చు ఉండలు పోకపోతే. ఓకే, ఇది బాగా వేగాలన్నమాట. ఇప్పుడు నేను మళ్ళీ దీంట్లోకి కొబ్బరి, ఇలాచీలు అండ్ కిస్మిస్ వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసేసుకోండి మీరు, నాకు ఇందులో అవసరం లేదనుకొని వేయలేదన్నమాట, హల్వా కాబట్టి. ఇంకా ఈ పిండి కూడా మనకు పచ్చివాసన పోవాలి, మంచిగా వేగాలన్నమాట. ఇప్పుడు చక్కెర తీసుకుంటున్నా, ఒక గ్లాస్ తీసుకున్నా నేను, రెండు కప్పులు వాడినాం కానీ ఒక గ్లాస్ తీసుకున్నా. మీరు కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. నాకు కొంచెం చక్కెర తక్కువ తింటా కాబట్టి చూసుకొని వేసుకున్నా. ఇది కొంచెం బాగా వేగితే మనకు జిగురు లాగా వస్తుంది అనమాట. ఒక షైనింగ్ మాడకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడు మనము ఇందులో పాలును పోసుకుందాం. పోసుకొని ఇది కొంచెం బాగా కలపాలన్నమాట మనకు షైనింగ్ వచ్చే వరకు. ఓకే, ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకొని బాగా కలపాలి, అంటుకుంటుంది లేకపోతే. ఇక్కడ హల్వా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము హల్వా రెడీ అయిపోయింది. కావాలంటే మనం ఒక గిన్నెలోకి తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కుండలోకి తీసుకున్నా. చాలా చాలా టేస్టీ అయిందండి, నిజంగా చెప్తున్నా. హల్వాని మీరు కూడా ట్రై చేయండి. లేకపోతే మీకు ఇట్లా ఇష్టం లేదు అనుకుంటే దీంట్లోనే మీరు రెండు కప్పులు వాడారు కాబట్టి దీంట్లోనే ఒకటి నాలుగున్నర ఐదు కప్పుల పాలు పోసుకొని దీన్నే మీరు స్వీట్ స్వీట్ కూడా చేసుకోవచ్చు. బాయ్.